నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి ఎప్పుడు చూపించినా కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. అసలు ఎంత అంటే నాకే సంతోషం అనిపిస్తుంది చీర చూసి. అంటే కొనటం కొనకపోవడం విషయం పక్కన పెడితే, అరే ఇలాంటి శారీ మనం చూస్తున్నాం, ఇంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూస్తున్నాం, లేకపోతే ఈ ఫ్యాబ్రిక్ గురించి తెలుసుకుంటున్నాం అంటే ఏదో అంటారు కదా, రొటీన్ బాపతలో కొట్టుకుపోకుండా మీకంటూ ఒక స్పెషల్గా వెళ్తున్నారు.
హ్మ్.
ఈరోజు అన్నీ కూడా స్పెషల్గా కనబడుతున్నాయి.
అవునండి. అవును మ్యామ్.
ఏంటి శారీస్ ఈరోజు అన్నీ?
ఈరోజు 2, 3 ఫ్యాబ్రిక్స్ చూద్దాము.
ఓకేనండి.
ఒకటి టస్సరు, ఒకటి ఆర్గంజా, తర్వాత టస్సర్ జార్జెట్స్.
బా, టస్సర్ జార్జెట్స్ ఉన్నాయండి. ఈ మధ్యకాలంలో ఎవరి దగ్గర చేయలే. ప్యూర్ handloom టస్సర్ జార్జెట్స్
అంటే మన దగ్గర ఎప్పటి నుంచో ఉంటున్నాయి. కానీ వీడియోస్ చేయట్లేదు.
చేయట్లేదు, వచ్చేస్తున్నాయి ఆ చీరలు కూడా. అస్సలు వీడియో స్కిప్ చేయకండి.
హుహు.
చీరలు అయితే ఇవాళ కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. వాళ్ళు చూడండి సర్దేస్తున్నారు, వాళ్ళు చూపించు ఎంత బాగున్నాయి కలర్స్, అసలు మంచి మంచి కలర్స్.
హ్మ్.
వావ్, అసలు మనసు అటు వెళ్ళిపోతుందండి, టసర్ జార్జెట్ మీకు వెళ్ళిపోతుంది. కానీ ముందు ఆర్గంజాల్లో కూడా చాలా చాలా బాగున్నాయి. ఇక పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి పెళ్లి కూతురికి ఒక మంచి డిజైనర్ శారీ కావాలనుకుంటే మీరు ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. అంత బాగున్నాయండి. ఇక లేట్ చేయొద్దు. చీరలు, చీరల రంగులు, చీరల కలెక్షన్ చూసిన తర్వాత కూర్చుంటే బెటర్ అనిపించింది.
అవునండి.
ఎందుకంటే చీరలు అంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. రండి మీరు చూసేద్దరిగా. First sari madam.
First sari టస్సర్‌లోనే మనకి మంచి హజ్రక్ ప్రింట్.
ఓ
ఏ జరీ లేదండి. బోర్డర్‌లెస్ స్టైల్.
అంతే. మనకేంటంటే హజ్రక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది కదా.
హజ్రక్ ప్రింట్ స్టైల్‌లో వచ్చింది.
బ్లౌజ్ ఎలా వస్తుంది అమ్మలు?
బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింట్‌తో ఉంటది.
బ్లౌజ్ చూపించమ్మా. బ్లౌజ్ ఎలా వస్తుంది? గుడ్. ఎంతవరకు ఉన్నాయి మీరు? ఎంత?
ఇది 8 నుంచి స్టార్ట్ అవుతాయండి.
8 నుంచి స్టార్ట్ అవుతాయి.
8,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే. నెక్స్ట్ అంటే ఇప్పుడు మనం చూపించే టస్సర్లో డిజిటల్ ప్రింట్ అట్లా కాకుండా, బార్డర్లు కాకుండా స్పెషల్గా.
కాదండి. స్పెషల్‌గా ఇవి రెడీ చేపించిన శారీస్. అంటే షిబోరి చేపిచ్చి అట్లా అంటే నేను కట్టాను. ఆ శారీకి మంచి రెస్పాన్స్ వచ్చి చాలామంది అడిగారు మా వాళ్ళు కూడా.
ఓకే,
దానివల్ల ఇంకా అవి చేపించడం జరిగింది.
మంచి ఆలోచన, బాగుందండి. టస్సర్లో కొంచెం ఇవన్నీ డిజైనర్ శారీస్ మీకు 8,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
అవునండి. డిజైనర్స్. శారీ అంతా చూస్తే మీకు ఇలా ఉంటుంది. ఇలా షిబోరి చేశారు. పళ్ళు వచ్చేసి అలా హెవీగా చేశారు. శారీ అంతా ఇలా చేశారు.
ఇలా కూడా చాలా బాగా ఇష్టపడతారండి టస్సర్ కదా.
సేమ్ నేను ఇలాంటి శారీ కట్టాను.
ఎంత బాగుందండి చీర, అమ్మ మనసు దోచేసింది.
బాగుంది. చాలామంది అడిగారు. అసలు దీన్ని చేసిన టెక్నిక్ చూసారా మ్యామ్?
<laughs> చాలా బాగుంది.
చూడండి. ఇంత ఇలా ఒక ఫ్లోరల్ లాగా తీసుకోవాలి అంటే,
కానీ అది అలా షిబోరి చేయటం కూడా గ్రేట్ అండి, చాలా బాగుంది అసలు.
ఇలా ఒక ఫ్లోరల్ లాగా షిబోరి చేయాలి అంటే చాలా కష్టం.
కష్టం, అవును. పైగా చీర చేసినప్పుడు కూడా షిబోరి ఇల్లు పోసేస్తూ ఉంటారు.
డిజైన్ చేశారు. బ్లౌజ్ చూపించు. అవును.
అలా పోసినప్పుడు అరే ఏం చీర పాడైపోతున్నాను మనం అనుకుంటాం, కానీ అది ఒక ఆర్ట్ అండి.
అవును.
అద్భుతమైన శారీ ఇది.
షిబోరిలో మనం ఎక్కడా చూడలేదు, ఇలా అలా వచ్చింది, చాలా బాగా వచ్చింది. బార్డర్ స్టైల్లో మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. నెక్స్ట్
ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ ప్యూర్ క్వాలిటీ టస్సర్ అండి. దీని మీద పీటా వర్క్, పీటా వర్కే, హ్యాండ్ పీటా.
పీటా వర్క్ స్టైల్ వచ్చింది, పీటా వర్క్ వచ్చింది.
పీటాలో కూడా ఇప్పుడు మనకి 5,000 చీరకి పీటా వర్క్ వస్తుంది, మనకి 20,000 చీరకి పీటా వర్క్ వస్తుంది.
అవును అవును.
ఎందుకంటే చెప్తున్నాను, మన వీడియోలోనే వేరే వాళ్ళు కామెంట్ పెట్టారు వేరే స్టోర్ గురించి.
అచ్చా అచ్చా.
ఎందుకంటే పిటా వర్కే కదా, అంత రేట్ ఎందుకు, నారాయణ సత్యభామలో ఎక్కువ ఉన్నాయి అన్నారు.
లేదు లేదు, ఇది ఏంటంటేనండి పీటా వర్క్ చాలా శ్రమతో కూడుకున్నది. ఫస్ట్ వీవింగ్ చేశాక దీన్ని కొడుతూ వెళ్తారు.
కాదండి, పిటా వర్క్ కూడా పూర్ణిమ మన దగ్గర ఏమైనా పీస్ ఉంది కదా, అది తీసుకురా, వేరియేషన్ చూపిద్దాం. ఇక్కడ వచ్చేసి దగ్గరికి చేశారు చూసారా, అది కూడా వాడే జరీలో క్వాలిటీ ఉంటుంది. అంటే ఇది ప్యూర్ క్వాలిటీ శారీ కదా, దీనికి ప్యూర్ జరీ వాడతారు.
అవునవును, అలాంటప్పుడు మంచి ప్యూర్ వాడాలి.
మనకి ఇప్పుడు నేను ఒక శారీ చూపిస్తాను, మామూలుగా ఫ్యాన్సీ శారీ.
ప్లస్ ఇంకొకటి ఏంటంటేనండి, ఇది మనకి ఎంబ్రాయిడరీ అయిపోయిన తర్వాత దీన్ని కొడతారు, నొప్పి వస్తుందంట.
అసలు వాళ్ళు ఇంత చెయ్యి ఎంత నొప్పి వస్తుందండి వాళ్ళకి, అంత టకటక.
అవును,
ఇదిగోండి, ఇది పిటా వర్కే, ఇది కూడా హ్యాండ్తో చేసింది. ఇది తక్కువ రేట్ చీర, అంటే మనకి 5,000 చీర.
తక్కువ రేట్ చీర.
ఈ 5,000 చీరకి హ్యాండ్ పిటానే, అది పిటానే.
అవును అవును,
చూడండి దానికి దీనికి వేరియేషన్.
కానీ వేరియేషన్ ఉంటుంది.
ఈ జరీ కూడా క్వాలిటీ, అంటే గ్రామ్స్లో అది జరీ 2,000 పడితే ఇది 1,000 రూపాయలు, 900 అలా పడుతుంది.
అలా అంటే చీరను బట్టి వాళ్ళు వాడతారు, అంతే కదా.
మరి ప్యూర్ని బట్టి ప్యూర్ వాడతారు కదా.
ప్యూర్కి మంచిగా వాడాలి.
ఇలా బ్లౌజ్ కూడా హెవీగా ఇలా వీవింగ్ స్టైల్ ఇచ్చారు,
బ్లౌజ్ వస్తుందండి ఇలా మనకి, చాలా బాగుంది. ప్యూర్ handloom టస్సర్కి పీటా వర్క్ తోటి వచ్చిందండి. ఇవి చాలా బాగుంటాయి శారీస్, ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు బాగా.
హ్యాండ్ వర్క్ ప్యూర్. అవునండి, మాకు బాగా వెళ్తున్నాయి, అందుకనే మేము ఎప్పటికప్పుడు పెడుతూనే ఉన్నాం.
ఆహా,
ఇది వచ్చేసి అసలు ఇదైతే ఆల్ ఓవర్ పీటా వర్క్ అండి. ఎంత కష్టం వర్క్ చేయటమే కష్టం హ్యాండ్తో, అంటే దాన్ని హ్యాండ్తో ఇలా ఇలా చెక్క సుత్తు ఉంటుంది కదా వాళ్ళ దగ్గర, దాన్ని తీసుకొని కొడతా ఉంటారు.
పీటా వర్క్ అనడం కూడా చాలా. అవును, శారీ ఎంత వచ్చిందండి ఇలా లోపల మనకి బార్డర్లా వచ్చింది, పళ్ళు దగ్గర ఎక్కువ ఇచ్చి కదా, ఇలా వచ్చిందండి రస్ట్ కలర్.
పళ్ళు దగ్గర ఇలా వచ్చింది.
చీరలన్నీ కూడా మనకి పీటా వర్క్తో ఉన్నవండి, చాలా బాగున్నాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఉంటే అవి కూడా చూపించేస్తాను. పీటా వర్క్ అంటే మీరే వెళ్ళి డైరెక్ట్ పర్చేస్ చేసుకోవడమేనా?
పర్చేస్ చేస్తాము మేము, వెళ్ళి పర్చేస్ చేస్తాం.
అచ్చా, చాలా బాగున్నాయండి. అంటే క్వాలిటీ, టస్సర్ క్వాలిటీ చాలా బాగుంది.
వాళ్ళ వర్క్ షాప్స్ కూడా తీసుకువెళ్తారు, రెగ్యులర్గా వెళ్తూ ఉంటే చూపిస్తారు.
ఓ తీసుకెళ్ళి చూపిస్తారు.
నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను వీడియోస్ అలా చెయ్యను అక్కడ వర్క్ షాప్స్లో గట్లా
చాలా బాగుంది. అవునవును, అవసరం లేదండి, ఎందుకంటే క్వాలిటీ ఇక్కడే తెలిసిపోతుంది కదా.
చేయను. కానీ అంత
మీది నేను చేసి పెడతానండి ప్రమోషన్ ఈసారి, చెప్పండి నేను వస్తాను.
అలాగే తప్పకుండా.
చాలా బాగుంది, ఎంత బాగుంది. ఇవన్నీ కూడా ఏంటంటే డైరెక్ట్ తయారీదారుల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చిన శారీస్ అండి. క్వాలిటీ మనకి శారీ చూస్తేనే అర్థమైపోతుంది. ప్యూర్ handloom పీటా work sari, fine quality.
Fine fine quality Tussar కూడా
ఎలా ఉందంటే టస్సర్ ఎంత బాగుందంటే స్మూత్గా పట్టు ఉంటుంది కదా మనకి, లైట్ వెయిట్ పట్టు అలా.
మనం పట్టండి. అదే టస్సర్ మామూలు ఫాల్ ఉండదు కదా, ఇది లైట్ అయ్యి ప్యూర్ వచ్చే కొందుకు ఫాల్ ఉంటుంది.
అచ్చా, చాలా బాగుంది అసలు శారీ. ఇది బ్లౌజ్ అండి, పీటా వర్క్లో మంచి స్లేట్ కలర్, పూర్తి బ్లాక్ కూడా కాదు, మంచి పలక రంగు, చాలా బాగుంది.
బ్లౌజ్ కాదండి, ఎలిఫెంట్ గ్రే స్టైల్ పలకరంగు.
నెక్స్ట్ పీటా వర్క్లో Special ఏంటంటే షిబోరి ఇస్తూ మళ్ళీ పీటా వర్క్ చేశారు కదా, ఎంత బాగుందండి వర్క్.
ఇలా స్కాలప్ చేశారు. ఇదంతా హ్యాండ్తో చూసారా, అన్ఫినిష్డ్గా ఉన్నాయి చూసారా, ఇదంతా చేత్తో చేశారు.
అవును, చేత్తో చేసింది,
మిషన్తో చేస్తే సమానంగా వస్తుంది.
నీట్గా వెళ్ళిపోతుంది.
అవును.
అవును. <laughs> దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ చూపించమ్మా.
ఈ బ్లౌజ్ చూపించు. ఇంకొంచెం అట్లా తీసుకో. ఇది బ్లౌజ్ మనకి షిబోరితోటి ఇచ్చారండి. అద్భుతమైన చీర, చాలా చాలా బాగుంది. ప్యూర్ handloom వస్తుంది, షిబోరి బ్లౌజ్.
హ్యాండ్స్కి వేసుకోవటానికి శారీలో ఇచ్చినట్లే కట్ వర్క్ ఇచ్చారు.
హ్యాండ్స్కి మళ్ళీ మనకి వర్క్ కూడా వచ్చింది
కాంబినేషన్ చూడండి చాలా బాగుంది.
కదా కదా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అవును, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
నెక్స్ట్ సేమ్ అందులోనే మరొకటి, కాకపోతే ఇది మిర్రర్ వర్క్ ఇచ్చారు.
ఇది మిర్రరు, ఇది కూడా చిన్నది హ్యాండ్ మిర్రర్ అండి, హ్యాండ్తో కుట్టారు. ఇది గ్లాస్ మిర్రర్ చూసారా, మీకు వెయిట్ తెలుస్తుంది.
ఇది కూడా హ్యాండ్గా అలా తెలుస్తాం.
గ్లాస్ మిర్రర్ కుట్టారు.
దీని బ్లౌజ్ కూడా మనకి షిబోరీలో వచ్చిందండి. చాలా బాగుంది, ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారు. ఇంకా కడితే అసలు డిజైనర్ శారీ.
ఇది బ్యాక్ కూడా ఇచ్చారు, టూ హ్యాండ్స్ కూడా మిర్రర్స్ ఇచ్చారు.
హ్యాండ్స్కి మిర్రర్ వచ్చింది. నెక్స్ట్ అందులోనే మరొక కలర్, ఇది కూడా చాలా బాగుందండి. Beautiful sari, shibori design, shibori blouse. ఇవన్నీ మనకి 8000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టుకోండి, వాళ్ళు చక్కగా ధర చెప్తారు. మీకు నచ్చింది మీరు బుక్ చేసుకోవచ్చు. షిబోరితో వస్తాయి ఇవి. నెక్స్ట్ అద్భుతమేనండి ఇది. పీటా వర్క్లో ఈ వర్క్ చాలా బాగుంటుందండి. నేను 2-3 చోట్ల కూడా చూశాను.
పైకి తీసుకోమా, పైకిలా.
ఇది చాలా బాగుంది. ఖచ్చితంగా మనకి మాత్రం సత్యభామలో తక్కువ రేటు ఉంటుందండి అలా పోల్చి చూసుకున్నప్పుడు. <laughs> చాలా బాగుంది. ఇది కూడా పీటా వర్క్ మనకి ఇట్లా ఇచ్చారు. మంచి రెడ్ అండి, తిలకం రెడ్ అంటారు కదా, అట్లా వచ్చింది. మంచి రెడ్ బ్లౌజ్. ఇంకా మామూలుగా లేదు చీర. మీరు ఇష్టం అయితే చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
పిల్లలకి కూడా చాలా బాగుంటుందండి ఇది.
పిల్లలకు కూడా బాగుంటుందండి.
పిల్లలకి బాగుంటుంది, పెద్దోళ్ళకి కూడా అఫీషియల్గా టస్సర్స్ కట్టాలని.
ఇంక ఇదైతే నారాయణ గారు చీర అసలు అలా తీసుకుని వెళ్ళిపోవచ్చు మాట్లాడక్కర్లేకుండా.
తీసుకొని వెళ్ళిపోండి మ్యామ్, తీసుకొని వెళ్ళిపోండి.
ఎంత బాగుంది చీర, మామూలుగా లేదండి అసలు చీర ఇది. మంచి కలర్, క్రీమ్ కలర్, చక్కగా నెక్కి సింపుల్ వర్క్, అద్భుతంగా ఉందండి చీర. పార్టీ వేర్ చీర ఇది. ఇంకా మీకు వెనక్కి తీసుకో.
Pure handloom, pure hand work, ఇంకంతే, ఇంక దానిలో మాటలేవు.
అసలు ఈ కలర్ ఇంకా అద్భుతం అండి.
ఇది టెస్టర్ కాదు మ్యామ్, ఆర్గంజా.
ఇది మనకి ఏంటంటే పీటా వర్క్తో ఆర్గంజా వచ్చింది.
ఆర్గంజా పైకి తీసు.
కానీ ఏమైనా ఉందండి చీర అసలు. నేను ఆర్గంజా లవర్ అయిపోయాను ఈ మధ్యన.
అవును కదా,
ఆర్గంజాలు బాగా కడుతున్నాను నిజంగా. అసలు ఆర్గంజా అంటే చిరాకు, అలాంటిది హ్యాండ్లూమ్ చూసిన తర్వాత నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను,
ఫస్ట్ మన స్టోర్లోనే ఆర్గంజా తీసుకోవాలి అనుకున్నారు మీరు.
కట్టాను. అవును, ఇది కూడా చాలా అద్భుతంగా ఉందండి.
క్రేప్ బ్లౌజ్ ఇచ్చారు, ఆర్గంజాకి క్రేప్ బ్లౌజ్.
అవును, ఇది మంచి క్రేప్ ఇచ్చారు. ప్లస్ శారీ. ఇది పిల్లలకి ఇప్పుడు పెళ్లి కూతురండి, చక్కగా ఒక మంచి వర్క్ శారీ ప్లాన్ చేసుకుంటే మీరు ఇవి తీయచ్చు.
అవునండి,
అమ్మాయికి ఒక 4-5 మనం నార్మల్ శారీస్ తీస్తాం కదా, అలా మీరు తీయచ్చు.
పైకి తీసు.
ఇది ఇంకా ఎక్సలెంట్ శారీ అండి. బాబా పెళ్లి కూతురు కొనండి అమ్మాయికి, ఎంత బాగుందంటే ఇంకా అసలు అమ్మాయి ఏదో ఒక సందర్భంలో కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. ప్యూర్ టెస్సర్ మీద మనకి ఎంబ్రాయిడరీ మొత్తం ఆల్ డిజైనర్ బ్లౌజ్ లాగా ఇచ్చారు.
ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
వేరే శారీస్ కూడా చక్కగా వేసుకోవచ్చు.
ఇలా పైకి పట్టుకోమా, లాస్ట్లో ఏం చేస్తావు అంటే అలా తీసుకున్నాక అలా లాస్ట్లో అట్లా తీసుకో. అసలు అద్భుతం అండి ఈ చీర కూడా, మా మామూలుగా లేదు. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
అంటే మ్యామ్ ఇవి వచ్చేసి మీకు మామూలుగా మరీ హెవీ బడ్జెట్స్ కాదు, 10 అబోవ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
10 అబోవ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ప్యూర్ handloom అండి. ఇది కూడా మనకి పీటా వర్క్. అసలు మామూలుగా లేవు చీరలు.
మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది మిడిల్లో.
ఏమండి సత్యభామ డిజైనర్ వీవ్స్లో మన సబ్స్క్రైబర్లు చెప్తున్నా, ఈ స్టోర్ చూసి ఈ చీరలను లెక్కేసుకోకండి, లోపల గొడవల నుంచి బాక్సులు బాక్సులు వస్తాయి.
<laughs>
చాలా బాగుంటాయి చీరలు. ఒకవేళ మీరు ఎక్స్క్లూజివ్గా ఎలాంటివి కోరుకుంటే ఒకసారి అడగండి, ఇవి చూసేసి వెళ్ళిపోద్దు, ఇంకేదైనా కావాలండి, ఎందుకంటే గొడవల్లో పెట్టేస్తూ ఉంటారు శారీస్.
ఇది శారీ మొత్తం ఉంది మ్యామ్. హాఫ్ నుంచి కూడా మీకు ఇటు తిప్పు.
చీర లోపలంతా వచ్చింది.
లోపలంతా కూడా మీకు ఇలా వస్తుంది.
ఇంకా నైట్ పార్టీస్కి వాటికి కట్టుకుంటే నెక్కి ఎలా సింపుల్గా వేసుకున్నా కూడా చాలు, లేకపోతే బ్లాక్ బీడ్స్ వేసుకున్నా కూడా సరిపోతుందండి.
చాలా ఎవరైనా వేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందేమో,
ఇది కూడా కాదండి, పిటా వర్క్ ఇది.
పీటా వర్కే.
పీటా వర్కే.
అచ్చా సారీ, పీటా వర్కే వచ్చిందండి. కాకపోతే మిడిల్ కలర్, నేను కలర్ చూస్తున్నా, మిడిల్ కలర్ చాలా కొత్తగా ఉంది కదా, చాలా
అవునండి. ఇదేంటంటే మనకి నేరేడు పండు కలర్ అంటాం కదా, అలా వచ్చి కొంచెం ఇది టిష్యూ స్టైల్లో వచ్చింది మనకి, ఆర్గంజా టిష్యూ స్టైల్లో వచ్చింది.
అలా వస్తుంది. ఇప్పుడు మనకని కాకుండా ఇప్పుడు పెళ్ళిళ్ళకి అమ్మాయిలకి డిజైనర్ శారీస్ అనుకుంటాం కదండి, ఇవి ప్లాన్ చేయండి, చాలా బాగున్నాయి.
అవునండి.
4-5 మనం అనుకుంటాం కదా, పిల్లలకి కొనాలి అత్తారింటికి వెళ్ళేటప్పుడు డ్రెస్లే కాకుండా 4-5 మంచి చీరలు కొంటాం. అలా అనుకున్నప్పుడు మీరు ఇవి ప్లాన్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్. మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఏంటంటే అన్ని డిజైనర్ శారీసే ఉంటాయండి, రెగ్యులర్గా ఉండే రకాలు కాదు. ఇందులో మరొక కలర్. ఇలా చీరలు బాగుంటే ఆకలి కూడా మర్చిపోయి కూర్చుని పోతామేమో, అంత బాగున్నాయి కదా,
<laughs> మీరైతే ఇంకా అసలు మరీను ఇంకా ఫ్లో ఆపరు, ఫ్లో ఆపరు.
ఎంత బాగున్నాయి అంతే. చీర బాగుంటే ఇంక మాటలు ఆగవు. ఇవాళ అసలు అన్నీ బాగున్నాయండి, ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ శారీస్. కొత్త పెళ్లి కూతురు కట్టుకుంటే ఎంత బాగుంటుంది చీర.
అవునండి.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇందులో మొత్తం మనకి కలర్స్ 3 కలర్స్ వచ్చాయి.
3 కలర్స్ వచ్చాయి మొత్తం.
3 కలర్స్. బార్డర్లో అంతా కూడా మనకు మొత్తం పీటా వర్క్ అండి, ఎంత బాగా వచ్చిందో వర్క్.
అసలు అవునండి, మీరన్నట్లు కొత్త పెళ్లి కూతురికి ఒక సందర్భంలో అంటే వెళ్ళడానికి రావడానికి
అలా బాగుంటుంది. లేదు ఒక 40-45 బిలోలో చక్కగా అమ్మాయిలు కూడా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టచ్చు.
ఎవరైనా కట్టొచ్చండి.
పెళ్ళి కావాల్సిన పిల్ల నుంచి మొదలు పెడితే
దాన్ని మెయింటైన్ చేసుకునే మెయింటైన్ చేసుకునే ఇది మరీ ట్రాన్స్పరెంట్ ఉండదు, మనం కూడా కట్టవచ్చు.
లేదు, మా ఏజ్ వాళ్ళు, మీ ఏజ్ వాళ్ళు, అన్ని ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు.
అవును, కట్టొచ్చు మ్యామ్.
ఆర్గంజాలో ఇటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్లో మాత్రమే ఉంటుందండి.
ఇది మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఇది వస్తుందా? అచ్చా, మిడిల్ అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఇది మిషన్ ఎంబ్రాయిడరీ, పీటా వర్క్ కాదు, హ్యాండ్ వర్క్ కాదు. మనకేంటంటే ఇది ఆప్లిక్ వర్క్.
ఆప్లిక్.
ఇక్కడ కట్ వర్క్ చేసి మళ్ళీ మనకి అటాచ్ చేశారు ఈ ఫ్యాబ్రిక్ని,
అవునండి, ఇది ఆప్లిక్ వర్క్ చేశారు. ఆర్గంజా పైన ఆప్లిక్ వర్క్.
యాప్లిక్ వర్క్ చేశారు. అంటే ఫ్యూజన్ శారీ లాగా 3 రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. ఇంక మాటలు లేవంతే.
క్రే బ్లౌజ్
కడితే ఆ ఈవినింగ్ ఫంక్షన్లో ఖచ్చితంగా అడగాలి అమ్మాయికి కానీ, లేదంటే వాళ్ళ సిస్టర్స్ వాళ్ళ పెళ్ళిళ్ళలో ఇవి మెహందీ, సంగీత్ అలాంటప్పుడు మీరు ప్లాన్ చేసుకోవచ్చండి.
అలా పట్టుకో, అది వదిలేసి.
ఇంక ఇవి కూడా మీకు లాంగ్ రన్ మన్నే చీరలు
ఎన్ని మనకు విసుకొచ్చి తీసేస్తే మ్యామ్, కానీ అవి ఎక్కడికి అవునండి, కట్టొచ్చు.
తీయాలంతే. ఇవి కూడా 10-15 ఏళ్ళు అలా కట్టచ్చండి, మీకు బోరు కొట్టి పక్కన పడేయాలి అంతే.
కాంబినేషన్స్
ఇంకొక విషయం ఏంటంటే మీరు ప్యూర్కి వెళ్ళి కొన్నప్పుడు కడుతున్న కొద్దీ షైనింగ్ వస్తాయి మనకి.
షైనింగ్ వస్తాయి,
ఆ చీర బోరు కొట్టదండి, ఎన్నిసార్లైనా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
మీరు ఇది ఒకటి గమనించారా? మనం చెప్పడం మర్చిపోయాము. ఇదేంటంటే టస్సర్ ఫ్యాబ్రిక్ ఇచ్చి దాని మీద మనకి ఆప్లిక్ వర్క్ చేశారు.
ఆప్లిక్ వర్క్ చేసి పైగా మరి ఇక్కడ కట్ వర్క్ ఇచ్చి అటాచ్ చేశారు.
ఇది ఆర్గంజా మీద వర్క్ కాదు, ఈ ఆర్గంజాకి టస్సర్ యాడ్ చేశారు. టస్సర్ యాడ్ చేసి ఆప్లిక్ వర్క్ చేశారు.
టస్సర్ యాడ్ చేసి అదే ఫ్యూజన్ శారీ లాగా, ఇది టస్సరు, ఇది ఆర్గంజా, ఇది ప్యూర్ క్రేప్, ఇంకా మూడు కలిపి 3 రకాల ఫ్యాబ్రిక్ ఈ చీరలో మనకి యాడ్ చేశారండి.
క్రేప్ అట్లా
అసలు ఇందులో కలర్స్ 4 5 ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లాస్ట్ పిస్తా గ్రీన్ అద్భుతంగా ఉందండి. వీటి తర్వాత చూపించే చీరలు ప్యూర్ టస్సర్ జార్జెట్.
దీనికి
నేను కూడా వెయిటింగ్, అసలు ఆ చీరలు ఎలా ఉన్నాయి చూసేయాలని చాలా ఆతృతగా ఉంది. మీకు కూడా ఉంది కదా, వెయిట్ చేయండి, వచ్చేస్తున్నాయి. వీడియోని స్కిప్ చేయకండి. మనకి మార్కెట్లో ప్రస్తుతం ఫ్యాన్సీ టస్సర్ జార్జెట్ నడుస్తుందండి. ప్యూర్ టస్సర్ జార్జెట్ నేను ప్రతిసారి కూడా శారీ చూపించినప్పుడల్లా ప్యూర్ టస్సర్ జార్జెట్ గురించి నేను చెప్తూ ఉంటాను. ఇవి ఏంటంటే మనకి 20 నుంచి 28, 30 ఆ రేంజ్ వరకు నడుస్తాయి.
అవును.
అందరూ ఎఫర్ట్ చేయలేరు. కానీ ఇది చీర కడితే ఉండే రాయల్టీ ఇంకే చీరలో రాదండి. అయితే అందరూ ఎఫర్ట్ చేయలేం కాబట్టి ఇప్పుడు మార్కెట్లో వచ్చిన టస్సర్ జార్జెట్ కొనుక్కోండి అని మన మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. కానీ మీరు ప్యూరే కావాలంటే 100% ప్యూర్ కావాలి. ఇప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా బెస్ట్ క్వాలిటీలో, ఆ చీరలు మనకి సత్యభామలో ఉన్నాయి. ఇప్పుడు మనం అవే చూడబోతున్నాం. ఇవి ఖచ్చితంగా మీకు 20 నుంచి 30 ఇక్కడే కాదు, మీరు బెనారస్ వెళ్ళండి. నేను బెనారస్లో కూడా నేను ఒకటి తెచ్చుకుందాం ట్రై చేశాను, కానీ అదే రేటు పడుతుంది. దాని బదులు మన వాళ్ళ దగ్గర కొనొచ్చులే అని ఊరుకుని పోయాను. మీరు ఏ షోరూమ్కి ఎక్కడికి వెళ్ళినా కూడా లోపల అయితే రావండి. ఇంకా లాస్ట్లో ఏదో మిగిలిపోతే ఒకటి వాళ్ళు పడిన రేటుకు ఒక 18,000కు 19,000కు ఇచ్చేయాలి తప్పితే 20 నుంచి 30. ఇప్పుడు ఆ చీరలే మనం చూడబోతున్నాం, రండి. ఫస్ట్ది అసలు ఎంత బాగుందండి. ఏమంటే మన నారాయణ గారు కుదురుగా కూర్చొని ఇస్తారా ఏంటి అసలు ఈ చీరలు? <laughs> చాలా బాగుంది. ప్యూర్ handloom టస్సర్ జార్జెట్.
అద్భుతం చీర కదా, మొత్తం వీవింగ్.
వీవింగ్ మొత్తం.
ఇది మనకి పైతని స్టైల్లో మొత్తం వీవింగ్ వచ్చిందండి శారీ అంతా. బార్డర్లో మునియా బుటీస్ వచ్చాయి. ఇది పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ కూడా అంతే బాగుందండి దీనికి. ఫోల్డ్ చేయమ్మ.
కళ్ళు మూసుకుని అలా ఇష్టపడే వాళ్ళు తీసేసుకోవచ్చు. బ్లౌజ్ చూడండి, సిల్వర్ వీవింగ్ తోటి, హ్యాండ్స్కి బార్డర్ తోటి, అసలు కంటికి ఏమంటారంటే నిండుగా అందంగా ఉన్నాయి చీరలు. విచిత్రం ఏంటంటే ఆ టస్సర్ జార్జెట్ మీద వీవింగ్ చేశారు కదా, మనకి ఇది లోపలండి. ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూసారా లోపల. బయటకు వచ్చేటప్పుడు మనకు శారీ ఇలా వస్తుంది. ఇంకా అసలు మాటలు లేవు చీరలు. ఇంక మీకు నచ్చితే మీరు ధర అడగండి చక్కగా, ఆన్లైనా లేకపోతే ఆఫ్లైనా అనేది మీ ఇష్టం. నెక్స్ట్ పైతని వీవింగ్ స్టైల్లోనే జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చాయి. పైనంతా మనకి ప్యూర్ టస్సర్ ఇచ్చారు. ప్యూర్ టస్సర్ రా కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ ఇచ్చారు. బార్డర్కి వచ్చేటప్పటికి మంచి మెరూన్ ఇచ్చి దీని మీద మొత్తం మనకి పైతని వీవింగ్ ఇచ్చారు.
పైతని.
మొత్తం వీవింగ్ అండి, హ్యాండ్లూమ్ వీవింగ్ శారీ. ఒక రకంగా చెప్పాలంటే జామ్దాని వీవింగ్ స్టైల్లో ఉంది.
దీనికి వాడే టెక్నిక్ కూడా అదే జామ్దాని టెక్నికే వాడతారు.
అంతే, జామ్దాని టెక్నిక్. ఇది
ప్యూర్కి వాడేది జామ్దాని టెక్నికే.
బ్లౌజ్ అండి. ఇంకా టస్సర్ జార్జెట్లో అయితే సత్యభామ డిజైనర్ వీవ్స్లో అద్భుతమైన చీరలు ఉన్నాయి. మీరు కావాలనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్నైనా మీరు విజిట్ చేయొచ్చు. ఒకసారి టీఎమ్మ చూసాక ఆగలేకపోతున్నాను చీర చూసి, ఎందుకంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మనం వేసుకుని చూపిస్తే వాళ్ళకి అర్థం అవుతుంది కదండి.
<chuckles> అవును, అర్థమవుతుంది.
బా సూపర్ అండి అసలు. ఇది ఒకటే ఉండిపోయింది ఆ వార్డ్రోబ్లో, టస్సర్ జార్జెట్ ఒకటే ఉండిపోయింది.
ఆహాహా, పెట్టండి ఇప్పుడు.
ఎంత బాగుందో అసలు. నేను బెనారస్ వెళ్ళినప్పుడు కొందామని అనుకుని వాళ్ళు ఎక్కువ డిజైన్స్ చూపించరండి, మీరు ఏ ఆయాస పడకండి, చీరల వ్యాపారాలు ఇచ్చేస్తారు.
<chuckles>
సో మన షాప్స్లో కొనుక్కోవడమే బెటర్, ఎందుకంటే మనకి మంచి కలర్స్ డిజైన్స్ కూడా బాగుంటాయి. ఇంకా చాలా చీరలు ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Pure handloom tussar georgette saris అండి, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇందులో ఏంటంటే pure handloom tussar and georgette రెండు మిక్స్ అవుతూ వస్తుంది.
పట్టుకో.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, మనకి యాపిల్, గ్రీన్ యాపిల్ ఉంటుంది కదా ఆ colour.
అవును ma'am.
Paithani weaving, Paithani border. Blouse ఎలా వచ్చిందమ్మా?
ఇక్కడ వచ్చేసి చక్కగా పోల్కి డాట్స్ లాగా సారీ అంతా దగ్గర దగ్గరగా ఇచ్చారు, డాలర్ బుట్టి లాగా.
డాలర్ బుటీలా వచ్చింది. క్లాత్ అండి ఇది, అంతే.
క్లాత్ ఇంకా క్లాత్ అండి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది అది.
అవును, నడుస్తాం.
ఎందుకు ఇంత రేట్ అంటే ఇంకా వీవర్ తయారు చేస్తున్నారు, కస్టమర్స్ అడుగుతున్నారు, ఇంకంతే.
అవును, అడుగుతున్నారు. లేదండి, మొన్న నేను ఎక్కడికో వెళ్ళినప్పుడు కూడా ఎయిర్పోర్ట్లో ఒక ఆవిడ కట్టుకుని వెళ్తున్నారు. నేను ఆ చీర ఇంకా ఆవిడకు చూస్తూనే ఉండిపోయాను, మీరు నమ్మితే నమ్మరు కానీ. ప్యూర్ handloom tussar georgette, మన పొలిటికల్ ఫ్యామిలీకి సంబంధించిన ఆవిడ అయి ఉంటారు ఆవిడ. అసలు ఆ చీరకి ఎంత అందం వచ్చిందో చెప్పలేను.
అవును,
కట్టుకుంటే ఆ కంఫర్ట్ తెలుస్తోంది, ఆవిడ నడకలో కూడా తెలుస్తోంది.
తెలుస్తుంది. అవును,
ఇలా ఇష్టపడే వాళ్ళు ఉన్నారండి. సో మీరు ఇలాంటి ఎక్స్క్లూజివ్ శారీస్ కావాలంటే సత్యభామని మీరు విజిట్ చేయండి.
దీనిలో కలర్స్ వచ్చున్నాయి, కానీ వెంటనే మేము సర్దుతుంటేనే తీసేసుకున్నారు మా దానిలో.
ఇది బ్లౌజ్. ఓ <laughs> ఇందులో కలర్స్.
అంటే నేను కూడా వీడియో చేయలేదు, మామూలుగానే తీసేసుకున్నారు స్టోర్లోనే.
అయ్యో, ఇది కూడా చాలా బాగుందండి. ఇదంతా మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారు, మధ్యలో కూడా మొత్తం మీనాకారి వీవింగ్. నెక్స్ట్ వచ్చి ఏంటంటే కలర్ కాంబినేషన్, దానివల్ల బాగా ఇష్టపడ్డారు. ఇంకేంటంటే ఫంక్షన్స్కి ఇంత బ్రైట్ కలర్ అయితే బాగా కనిపిస్తుంది.
పట్టులు బద్దులుగా కడుతున్నారు కదా ఇప్పుడు.
అవును. నెక్స్ట్ మంచి లైలాక్ కలరు, దీనికి సిల్వర్ అండ్ మీనాకారి వీవింగ్ వచ్చిందండి. ఇది ఇంకా అద్భుతం అంతే. దీనికి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజే వస్తుంది మనకి. కలర్ చీరలు ఎక్స్ప్లెయిన్ చేయకపోతే అన్యాయం చేసినట్టే అవుతుందండి. అంచేత మీరు ఓపికగా వినాల్సిందే. ప్యూర్ handloom టస్సర్ జార్జెట్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఆ బెనారస్లో నేసే నేతన్నల యొక్క వాళ్ళ యొక్క గొప్పతనమే ఈ చీర అంతే.
గొప్పతనం.
రెండు రకాల ఫ్యాబ్రిక్స్ అంటే ఒక పోగు జార్జెట్, ఒక పోగు టస్సరు పెట్టి చీర నేసుకుంటూ పెడతారు.
టెస్సరు
ఇది కొంచెం వాళ్ళకే మనకి బెనారస్లోనే డైరెక్ట్ కొనుక్కుందామన్నా ఎక్స్పెన్సివ్ ఇవి, కానీ ఇది అద్భుతం అంతే. ఇంకా ఈ చీర కడితే ఉండే కంఫర్ట్ కానీ క్లాస్ లుక్ కానీ ఇంకా వేరే ఏ చీరలో రాదండి.
పైకి తీసుకో.
ఇది అద్భుతమే. ఇంకా పెళ్ళిళ్ళకి మనం డైరెక్ట్ కట్టుకోవచ్చు. కొంచెం పైదాకా పెట్టుకోమట్లా, పైదాకా తీసుకో. మంచి రెడ్ కలరు, పళ్ళు బార్డరు అంతా కూడా మనకు మొత్తం మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఆ పై వరకు కూడా చూసినట్టయితే మనకి మునియా బార్డర్స్ వచ్చాయి. పళ్ళు కూడా రిచ్గా ఉందండి. కొంచెం లాంగ్ వెళ్ళి బ్యాక్ వెళ్ళి తీసుకో. మా కెమెరామెన్ చెప్తున్నానండి, ఎందుకంటే రెడ్ శారీ నాకు చాలా బాగా నచ్చేసింది, అందుకే చెప్పాను.
<laughs>
నెక్స్ట్ కొంచెం ఇప్పుడు మనం రా కలర్ లైట్కి వెళ్తున్నాం.
ఇవన్నీ లైట్ కలర్సే మ్యామ్, ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది లైట్ కలర్సే.
లైట్ కలర్స్,
వీటిల్లో
light colours okay. ఇది కూడా బాగుంది. కట్టిన నాళ్ళు కట్టిన తర్వాత ఇది డై కూడా చేసుకోవచ్చు.
డై కూడా చేసుకోవచ్చు,
అది కదా బోర్ కొట్టదు అప్పుడు మీకు.
బోర్ కొట్టదు.
చాలా బాగుంది. దీని బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
దీనికి మంచి ప్లెయిన్ వస్తుంది. కలర్ఫుల్ బ్లౌజ్ ఏదైనా రెడీ చేసుకొని వేసుకుంటున్నారు చాలామంది, అలా కూడా వేసుకోవచ్చు.
అవును. మీరు ఇలా కట్టేసి 2-3 సార్లు తర్వాత మళ్ళీ మార్చుకుని ఇంకో టసర్ జార్జెట్ కొనుక్కున్నాం అని చెప్పొచ్చు. ఇది కలర్ వేయించేసుకుంటే చాలా బాగున్నాయి.
అవును, ఎదురుగా చూపించు.
నెక్స్ట్ శారీ మొత్తం మీనాకారి వీవింగ్ కదమ్మా.
మొత్తం మీనాకారి ఆల్ ఓవర్ శారీ మొత్తం.
మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది.
ఏంటంటే సెలబ్రిటీస్ ఎక్కువ లైట్ కలర్స్ కడుతున్నారు, దానివల్ల అలా తయారు.
ఎక్కువ లైట్. దీనికి ఏంటంటే డైరెక్ట్ బ్లౌజ్ వేయచ్చు, లేదంటే కాంట్రాస్ట్ ఏదైనా వేసి కూడా మీరు మంచిగా దాన్ని లుక్లోకి తీసుకురావచ్చు. ఇది కూడా చాలా బాగుందండి.
మొత్తం సిల్వర్ తోటి మీకు ఇట్లా ఇచ్చారు మ్యామ్.
శారీ అంతా వచ్చింది.
శారీ అంతా వీవింగ్ ఇచ్చారు, దానివల్ల మీకు ఇలా వస్తుంది వీవింగ్ స్టైల్.
వెనక్కి క్లాత్ అండి ఇక్కడ తెలుస్తుంది మీకు టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది. ఆ కలర్స్లో తెలియలే, ఇందులో తెలుస్తుంది. చూసారా, మనకి టస్సర్ అండ్ జార్జెట్ రెండు రకాల ఫ్యాబ్రిక్స్తో తయారైన చీర.
వీటన్నిటికీ ప్లెయిన్ బ్లౌజులే, మామూలుగా లేదు. ఏదో అంటారు కదా, పట్టు కుసుమాలు అంటారు చూసారా, అలా ఉంది శారీ.
అవునండి. మరి ఇంత ఎక్స్పెన్సివ్ పెట్టేటప్పుడు ఆ మాత్రం ఉండాలి కదా, డబ్బులు తగ్గట్టు ఉండాలి కదా, లేకపోతే ఇంకా కస్టమర్ అయినా తీసుకోవడం ఎందుకు, మనమైనా పెట్టడం ఎందుకు.
అంతేనండి, అంతే కదా, మన డబ్బులు తగ్గట్టు అది కనిపించాలి కదా మనకి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక శారీ అండి. ఇది మనకి green and yellow meenakari weaving ఇచ్చారు, కొమ్మల డిజైన్స్ లాగా. ఇది కూడా చాలా బాగుంది. మీరు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్కి వెళ్ళొచ్చు, లేదు అని అనుకుంటే డిజైన్కి వెళ్ళొచ్చు, మీ ఇష్టం. రెండు రకాలు చూపించాం మేము, చేసేసుకో. తర్వాత నెక్స్ట్ అండి, ఇది ఇంకా అద్భుతం. చీరంతా వీవింగ్ వచ్చింది, మొత్తం చీరంతా వీవింగ్ వచ్చి మొత్తం meenakari weaving, orange colour, green colour, తర్వాత ఏంటంటే సులోచన గ్రీనా లేకపోతే సీ బ్లూనో అట్లా వచ్చింది. కొంచెం పైకి పట్టుకోమ అట్లా
సీ గ్రీన్.
అలా వస్తుందండి శారీ. ప్యూర్ handloom tussar georgette. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేస్తేనే ఇందులో మనకి కలర్స్ అనేవి తెలుస్తాయి.
అవును మ్యామ్, మేము మన వీడియోస్ కానీ మా లైవ్లో చూపించిన శారీస్ కూడా చాలా ఉంటాయి, అవి స్టోర్కి వస్తేనే తెలుస్తుంది.
అవునవును, అది అంటే ఇప్పుడు నారాయణ గారు చెప్పినట్టు ఏంటంటే ఇలాంటి కాస్ట్లీవన్నీ కూడా మీరు వచ్చి చక్కగా మీకు నచ్చిన కలర్ మీరు పైన వేసుకుని చూసుకుని దాని ప్రకారం తీసుకోవచ్చు. ప్యూర్ handloom tussar georgette saris అండి ఇవన్నీ కూడా.
ఇది ఓపెన్ చేయమ్మా, శారీ అంతా ఓపెన్ చేయి,
అసలు కలెక్షన్ అయితే చాలా, మొత్తం ఓపెన్ చేయమ్మా, మామూలుగా లేవు చీరలు అసలు, చాలా బాగున్నాయి.
పట్టుకో.
ఇలా వస్తుంది శారీ అంతా, ఇలా వస్తుందండి మొత్తం. పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది.
అసలు ఈ బార్డర్ చూస్తారా ఎంత రిచ్గా ఉందో.
అవును, బార్డర్ కూడా మనకి కొంచెం పెద్ద బార్డర్లో ఇచ్చారు. ఇలా డైరెక్ట్ కలర్ తీసుకుని మీకు బోర్ కొట్టిన తర్వాత కావాలనుకుంటే మీరు చక్కగా డై చేసేసుకోవచ్చు.
డై చేయించుకోవచ్చు.
ఈ చీరలన్నీ కూడా ఎక్స్క్లూజివ్ అండి, కలర్లు తర్వాత అన్నీ కూడా చాలా బాగున్నాయి. నాకైతే ఆర్గంజాలో అయితే చాలా బాగా నచ్చేసాయి. టస్సరు ఇష్టపడే వారికి అవి చాలా బాగుంటాయి టస్సర్.
అవునండి,
ఈరోజు చూపించిన వీడియోలో అన్ని శారీస్ కూడా స్పెషల్ అండి, ఇంకా మామూలుగా ఏమీ లేవు. పైగా ఏంటంటే ఒక 8000 నుంచి స్టార్ట్ అవుతాయి. టస్సర్ జార్జెట్ ఒకటి మాత్రం కొంచెం ఎక్స్పెన్సివ్. మీకు ఏదైనా నచ్చిందంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. Thank you Narayana గారు. మాకు next ఏమి ఇస్తారో
thank you so much ma'am, thank you. Next ఏది ఇచ్చినా డిఫరెంట్గా బెస్టే ఇస్తాను.
అంతే, దానికోసం మీరు అందరూ వెయిట్ చేస్తూ ఉండండి. Thank you.